అందరికీ నమస్తే అండి, welcome to studio అండి. ముందుగా మనం బీజేపీ అధికార ప్రతినిధి వెంకటేశ్వర రెడ్డి గారితో మాట్లాడదాం. వెంకటేశ్వర రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అర్చన గారు, మీకు అదేవిధంగా ప్యానెల్లో ఉన్న పెద్దలు, ఆ ఈ రోజు మీరు తీసుకున్న చర్చ inews ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ చెప్పండి, మీరు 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 ప్రియంబుల్లో మాట్లాడిన విషయాల గురించే మాట్లాడమంటారు ఈ రోజు అట్లయితే చర్చలో.
అవునండి, అవును అవును. అయితే మరి ముఖ్యంగా సోము వీర్రాజు గారు చేసిన కామెంట్స్, ఎందుకంటే ఎప్పుడు టీడీపీ జనసేన కూటమిలోకి బీజేపీ వచ్చి చేరుతుందా, ఎందుకంటే ఎప్పుడు వస్తుందా, వాళ్ళు ఎవరెవరు సీట్లు ఎప్పుడు తేల్చి చెప్తారా, లేకపోతే ఇంతకు ముందుగా చెప్పుకున్నట్టు ఒక వంద రోజుల ముందు మేము దానికి సంబంధించి ఒక క్లారిటీ ఇస్తామన్నారు ఎన్నికలకు వంద రోజుల ముందు. అదేది కాకుండా ఇప్పుడు సోము వీర్రాజు గారు హఠాత్తుగా ఇలా మాట్లాడారు, మేము మాకు మేము పోటీ చేస్తామన్నట్టుగా. ఆయన వ్యాఖ్యలను బట్టి చూస్తుంటే టీడీపీ జనసేనకు బీజేపీ దూరమైనట్టుగా అన్నది ఒక స్పష్టంగా మాకైతే అనిపిస్తోందండి. మరి మీరైతే ఏం చెప్తారు?
ఖచ్చితంగా మీరు మంచి చర్చ చేసుకున్నారు ఎన్నికల సందర్భంలో. అయితే ఇక్కడ కొన్ని విషయాలు మనం క్లారిటీగా మీ ద్వారా ప్రేక్షకులకు కానీ ఆంధ్రప్రదేశ్ లో ఉండే రాజకీయ పార్టీలకు కానీ మిగతా భారతీయ జనతా పార్టీ చెప్పదలుచుకుంది.
చెప్పండి.
సోము వీర్రాజు గారు కానీ మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కానీ ఈ రాష్ట్రంలో ఏ కార్యకర్త చెప్పినప్పటికీ కూడా ఒకటే నిర్ణయం, ఒకటే అభిప్రాయం ఉంటుంది. పొత్తులపై భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే దానికి మా నాయకత్వం అంతా ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఒకటే విధంగా ఉంటుందని మీ ద్వారా తెలియజేస్తుంది. ఇకపోతే మీరు సోము వీర్రాజు గారు వ్యాఖ్యల గురించి ఈ రోజు చర్చ పెట్టారు. అయితే సోము వీర్రాజు గారు చెప్పినట్లుగానే ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ లోని నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాలకు మా దగ్గర అభ్యర్థులను అందరినీ కూడా ఎవరైతే ఉత్సాహంగా ఉన్నారో వాళ్ళందరితో కూడా మనం బయోడేటాలు తీసుకోవడం జరిగింది.
అవును.
ఆ ఎన్నిక ప్రక్రియ స్టార్ట్ అయిపోయింది కూడా. అయితే పొత్తులు అనేది జాతీయ పార్టీ నిర్ణయం చేసుకుంటుంది. ఎన్డీఏకి సంబంధించిన నిర్ణయాలు ఉంటాయి. ఏ పార్టీతో పార్లమెంట్ లో ఏది ఉంటుంది, రానున్న ఎన్నికల్లో ఏ పార్టీకి బలం ఉంటాయి, ఈ నిర్ణయాలన్నీ కేంద్ర నాయకత్వం తీసుకుంటుంది తప్ప రాష్ట్ర స్థాయిలో మేము నిర్ణయించే పని మాది కాదు. మా నాయకత్వం ఏది చెప్తే క్రమశిక్షణ కలిగిన ఒక జాతీయ రాజకీయ పార్టీ కార్యకర్తలుగా మేమందరం కూడా చక్కగా వాటిని పాటించడానికి మేము ఆమోదిస్తాం.
ఓకే వెంకటేశ్వర రెడ్డి గారు, మీరు చెప్పింది బాగుందండి, కానీ ఎన్నికలకి ఇంకా సమయం చాలా తక్కువగా ఉంది.
అయితే అయితే ఒక రా ఒక
ఒకవైపు వైఎస్ఆర్సీపీ ఇంకా చాలా కసరత్తు చాలా ఎక్కువగా చేస్తుంది, ఇంకా ఏడు లిస్ట్ ఎప్పుడైనా మనం వెయిట్ చేస్తున్నాము. మరి మీరు కలిసి వెళ్తారా లేదా అన్న మీమాంసలు ఇక టీడీపీ జనసేన వాళ్ళు కూడా సీట్లను ప్రకటించే ప్రకటించలేకుండా ఉన్నారా? అసలు ఏం జరుగుతుంది మరి? వాళ్ళకి వాళ్ళే సీట్ల పంపకాల్లో ఒక క్లారిటీ ఏమైనా వచ్చిందా? పదే పదే కలుస్తున్నారు chandrababu నాయుడు, ఒకే రోజులో రెండు గంటలు రెండు సార్లు కలిశారు chandrababu నాయుడు, pawan kalyan. మరి మీ బీజేపీ స్టాండ్ అనేది ఇటు ఎవరికైనా ఒక క్లారిటీ అంటూ రావాలి కదండి.
అర్చన
ఎన్నికలు ఇంత చాలా దగ్గరగా వచ్చేసాయి, ఇంకెన్నాళ్ళు లేవు,
అర్చన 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 గారు, ఈ ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి మా మిత్రపక్షము జనసేన, ఇందులో ఎవరికి కూడా ఆ సందేహం ఉండాల్సిన అవసరం లేదు.
సందేహం అవసరం లేదు.
ఒకటి.
ఓకే
రెండు రెండు వచ్చేసి అన్ని నియోజకవర్గాలు కూడా ఏ విధమైన ఏ విధమైన ఎన్నికలు ఏ విధమైన వచ్చినప్పటికీ కూడా మేము సిద్ధంగా ఉన్నాము రానున్న ఎన్నికలు. అయితే వైఎస్ఆర్సీపీ అభ్యర్థులను ప్రకటిస్తుందని మీరు చెప్పారు.
వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ఇప్పుడు అరవై తొమ్మిది అరవై మూడు ఎమ్మెల్యే ఎమ్మెల్యే అభ్యర్థులను మార్చినప్పటికీ, ఎంఏ ఎంపీల అభ్యర్థులను మార్చినప్పటికీ వాళ్ళను వాళ్ళకు నాలుగున్నర సంవత్సరాలు ఐదు సంవత్సరాల అధికారం చేపట్టారు. ఈ రోజు ఎందుకు మారుస్తున్నారని కూడా ప్రజలు గమనిస్తున్నారు. వాళ్ళకు విపరీతమైన చెడ్డ పేరు ఉంది, వాళ్ళు అసమర్థంగా పరిపాలన చేశారు కాబట్టి వాళ్ళ అభ్యర్థులను మార్చుకుంటున్నారు. అందులో అందులో వాళ్ళకు సంబంధించిన నిర్ణయం కూడా అది ఒకటి. కాబట్టి మిగతా ఈ రాష్ట్రంలో ఎవరు తొందరపడాల్సిన అవసరము లేదు. రానున్న ఎన్నికల్లో చక్కగా మేము చేసిన కేంద్ర ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలు చెప్పుకొని మేము ఎన్నికలు వెళ్తాం. మా ఎజెండానే మీకు అభివృద్ధి ఎజెండా.
ఓకే
మీకు ఈ రోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చెప్పి మోడీ గారి ఫోటోతో మేము ఎన్నికలకు వెళ్తాము. అది కొత్త అయినా సరే స్వతంత్రంగా అయినా సరే వినడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. క్షేత్రస్థాయిలో మా కార్యకర్తలు నాయకులు కూడా బూత్ లెవెల్ నుంచి కూడా అసెంబ్లీ పార్లమెంట్ నియోజకవర్గ స్థాయిలో విస్తృత విస్తృతంగా పర్యటన చేస్తున్నారు. కాబట్టి మేము రానున్న ఎన్నికలకు సిద్ధంగా ఉన్నామని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం, ఏ విధంగా వచ్చినప్పటికీ కూడా.
ఓకే రైట్ అండి. మరి ఇదే ఇష్యూకి సంబంధించి జనసేన నాయకులు మత్తి వెంకటేశ్వరరావు గారు.